హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. శారీస్ను మనం కట్ చేసే అవసరమే లేదండి. ఒక శారీ తీసుకునేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక వేస్ట్ క్లాత్ అనేది ఉంది. ఈ క్లాత్ అనేది వేస్ట్ క్లాత్ కానీ కాటన్ క్లాత్ కానీ ఇంట్లో ఉంటాయి కదండి చాలా వరకు. అలా క్లాత్ తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా మడుచుకోవాలండి. ఫస్ట్ అనేది మధ్యకి మడుచుకునేసి తర్వాత మరొకసారి మడుచుకునేసి మడుచుకున్న లేయర్స్ లాగా వచ్చిన క్లాత్ అనేది మనకు రైట్ సైడ్ అనేది ఉండాలండి, కుడివైపున ఉండాలి. అలా వచ్చిన తర్వాత మార్కర్ తీసుకునేసి నేను లీఫ్ షేప్లో డ్రా చేస్తున్నాను. మన ఇష్టం వచ్చిన డిజైన్స్ అనేది మనము డ్రా చేసుకోవచ్చు. నేను లీఫ్ షేప్లో డ్రా చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకున్నానండి. చాలా ఈజీగా శారీని మనం కట్ చేసే అవసరమే లేదండి. ఓల్డ్ శారీస్ అనేది ప్రతి ఇంట్లో చాలా వరకు ఉంటాయి కదండి. చినిగిపోయిన క్లాత్ను మనము అంటే చినిగిపోయిన శారీస్ ఉంటాయి కదండి. ఆ చినిగిపోయిన శారీస్ను కబోర్డ్స్లో పెట్టలేము, బీరువాలో పెట్టలేము. అదేవిధంగా చినిగిపోయిన క్లాత్నంతా కూడా మనం కట్ చేసి పక్కకు పెట్టేసి తర్వాత మనము రీయూజ్ చేసుకునే విధంగా నేను వీడియోస్ అన్నీ కూడా చేశాను కదండి. కానీ ఇక్కడ అది కూడా కట్ చేసే అవసరమే లేదండి. శారీని మనం కట్ చేసేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా లీఫ్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత క్లాత్ను మనం నీట్గా పరుచుకుంటే లీఫ్ షేప్లో వస్తుందండి, 2 లేయర్స్గా. ఈ 2 లేయర్స్గా వచ్చిన లీఫ్ షేప్కు ఇక్కడ జాయింట్ అనేది కొద్దిగా వస్తుంది. అంటే మామూలుగా మనము క్లాత్ను 2 టైమ్స్ మడుచుకున్నాం కాబట్టి అక్కడ మనకు జాయింట్ లాగా వస్తుంది. ఆ జాయింట్ను కూడా కత్తెరతో నీట్గా కట్ చేసుకునేసి క్లాత్ను రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. మనకు ఒకవేళ మిషన్ ఉంటే మిషన్తో అయినా కూడా పూర్తి కుట్టకుండా లీఫ్ షేప్లో కుట్టుకుంటూ కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకోవాలండి. ఎందుకంటే శారీ అనేది మనము పెట్టాలి కదండి. అది కాకుండా ఈ కవర్ లాగా కుట్టే లీఫ్ షేప్లో ఉండేదాన్ని రివర్స్ చేసుకునేదానికి కూడా మనము కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకోవాలండి. ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా యాంకర్ థ్రెడ్తో మనము రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా మనము లీఫ్ షేప్లో ఉండే చోట అంతా కూడా కుట్టుకుంటూ కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకునేసి తర్వాత క్లాత్ను రివర్స్ చేసుకోవాలండి. ఇలాగ రివర్స్ చేసుకుంటే నీట్గా మనకు లీఫ్ షేప్లో వస్తుంది.
లీఫ్ షేప్లో వచ్చిన తర్వాత మనం గ్యాప్ అనేది పెట్టినాం చూడండి, అక్కడ నుండి మనం శారీని పెట్టేసేయాలి. శారీని మనం కట్ చేసే అవసరం లేకుండా అలాగనే పెట్టుకున్నాం కదండి. శారీని అంతా కూడా పెట్టేసుకునేసి ఆ గ్యాప్లో ఉండే క్లాత్ని అంతా కూడా 2 లేయర్స్గా అంటే లోపలికి మర్చుకుంటూ మనము మళ్ళా అక్కడ రన్నింగ్ స్టిచ్ కాకుండా యాంకర్ థ్రెడ్ని తీసుకునేసి ఈజీగా కుట్టే విధంగా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగ శారీని అంతా కూడా నేను పెట్టేశాను. పెట్టిన తర్వాత ఈ క్లాత్ను లోపలికి మర్చుకుంటూ ఈ విధంగా యాంకర్ థ్రెడ్తో అంటే మనం నీడిల్తో మనం ఈ విధంగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వేస్ట్గా ఉండే శారీస్ను అంటే చినిగిపోయిన శారీస్ను మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగ చాలా ఈజీగా చేసే విధంగా మన ఛానల్లో Amma Tassels ఛానల్లో చాలా రీయూజ్ ఐడియాస్ చాలా ఉన్నాయండి. అదేవిధంగా fancy item tassels, trending tassels చాలా వరకు నేను ఈజీ మెథడ్లో ఏ విధంగా కుట్టేది చూపించానండి. తప్పకుండా మన ఛానల్ను సెర్చ్ చేయండి. రంగోలీ కూడా ఇప్పుడు ట్రెండింగ్ రంగోలీ, బ్యూటిఫుల్ రంగోలీ, శ్రావణ మాసం రంగోలీ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. ఇలాగా మనము అంతా కుట్టేసిన తర్వాత లీఫ్ షేప్లో వచ్చిన తర్వాత మార్కర్ తీసుకునేసి ఈ పిల్లో పైన లీఫ్ షేప్లో ఉండే పిల్లో పైన మనము ఈ విధంగా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న లైన్స్ పైన మనము యాంకర్ థ్రెడ్తో మళ్ళా కుట్టుకోవచ్చు. కానీ ఇక్కడ నేను కుట్టలేదండి. ఫెవికాల్ అనేది తీసుకునేసి మనము డ్రా చేసుకున్న లైన్స్ పైన నీట్గా అప్లై చేసుకుంటూ ఉలన్ అనేది నేను 1 లేయర్గా తీసుకునేసి స్టిక్ చేసుకున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలాగా మనము నిదానంగా నేను చూపిస్తున్నాను. ఇలాగా చాలా వరకు ఇలాగ designer pillows, designer cushions, designer door mats, table mats ఇలాంటివన్నీ కూడా నేను వీడియోలో చూపిస్తానండి. అంటే మనకు ఓల్డ్ శారీస్ పనికి రాకుండా ఉండే వాటితో కూడా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. వేస్ట్గా పడేసేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఒకవేళ బాగుంటే వేరే వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ మరీ
ఇవ్వలేం కదండి. కాబట్టి నేను ఇలాగా చేశాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా ఫెవికాల్ అనేది అప్లై చేసుకుంటూ మనము ఈ ఉలన్ను స్టిక్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా మన ఛానల్లో రీయూజ్ ఐడియాస్ చాలా ఉన్నాయి.
Fancy item, tassels, trending tassels, rangoli అలాగా చాలా వరకు ఉన్నాయి. బ్యాంగిల్స్ మేకింగ్ కూడా ఉన్నాయి. తప్పకుండా సెర్చ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా చాలా వీడియోస్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇలాగా ఈజీగా చేసేసుకోవచ్చండి మనము. ఈ విధంగా నేను వీడియోలో నిదానంగా చూపిస్తున్నాను. ఉలన్ అనేది మనం కట్ చేయకుండా ఈ లైన్స్ పైన ఫెవికాల్ అనేది అప్లై చేసుకుంటూ స్టిక్ చేసేసుకునేసి తర్వాత చివర్లో ఈ విధంగా ఉలన్ను కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా నేను 2 లైన్స్ అనేది డ్రా చేసుకున్నాను. మన ఇష్టం అండి, ఇక్కడ 2 లైన్స్ కానీ 3 లైన్స్ కానీ పెట్టుకోవచ్చు. కానీ నేను 2 లైన్స్ డ్రా చేసుకునేసి ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చిందండి. ఈ లీఫ్ కుషన్ అనేది చూపిస్తున్నాను చూడండి. నాకు మాత్రం చాలా వరకు బాగా నచ్చింది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. Thank you very much.